హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ ఆర్ఫ్ అనే ఒక వ్యక్తితో మొదలవుతుంది. అతను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక చాలా ఖరీదైన కారులో ఉంటాడు. ఇది ఎవరి కారు అని అతను ఆశ్చర్యపోతాడు. అతను కారులోని మ్యాప్స్లో హోమ్ బటన్పై క్లిక్ చేయగానే ఆ టెస్లా కారు తనంతట అదే అతన్ని ఒక విలాసవంతమైన ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ అతనికి జెఫ్ అనే వ్యక్తి కలుస్తాడు. అతను, సార్ నేను మీ అసిస్టెంట్ని అని చెప్తాడు. ఇది వినగానే ఆర్చ్ షాక్ అయ్యి ఇది ఎవరి ఇల్లు అని అడుగుతాడు. దానికి జెఫ్ మీదే సార్, ఏమైంది అని సమాధానమిస్తాడు. అయినా ఆర్చ్కు నమ్మకం కలగదు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి అతను పైకి వెళ్ళి చూస్తాడు. అక్కడ అతను ఎప్పుడూ తీయించుకొని తన ఫోటోలను చూస్తాడు. అప్పుడే అక్కడకు గాబ్రియేల్ అనే ఒక దేవదూత అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతాడు. గాబ్రియేల్ అతనితో, నేను నీ జీవితాన్ని జెఫ్తో మార్చేశాను అని చెప్తాడు. నిజానికి ఆర్చ్ ఇంతగా షాక్ అవడానికి కారణం నిజ జీవితంలో అతను జెఫ్ దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండడమే. ఒకరి జీవితం ఇంకొకరి కంటే గొప్పది కాదని, అందరికీ వారి వారి కష్టాలు ఉంటాయని ఆర్చ్కు అర్థమయ్యేలా తెలియడానికే గాబ్రియేల్ ఇదంతా చేస్తాడు. వారం రోజుల్లోగా ఆర్చ్ తన పాత జీవితంలోకి తిరిగి వెళ్లాలనుకుంటాడని గాబ్రియేల్ పూర్తి నమ్మకంతో ఉంటాడు. కానీ ఆర్చ్ ఈ విలాసవంతమైన జీవితంతో చాలా సంతోషంగా ఉంటాడు. అతను హాయిగా ఎంజాయ్ చేయడం మొదలు పెడతాడు. స్విమ్మింగ్ పూల్లో సేద తీరుతూ, నా పాత జీవితం ఎలా ఉండేదో నీకు గుర్తుంది కదా, ఇదంతా వదిలి నేను అక్కడికి తిరిగి వెళ్తానా అని గాబ్రియేల్కు గుర్తు చేస్తాడు. దీని తర్వాత మనకు ఆర్చ్ పాత జీవితం చూపించబడుతుంది. అతను కారు నడుపుతూ ఫోన్లో టెస్టింగ్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో గాబ్రియేల్ అతని వెనకే కూర్చుని ఉంటాడు. సరిగ్గా సమయానికి గాబ్రియేల్ ఆర్చ్ దృష్టిని ముందుకు మళ్లించడంతో అతనికి యాక్సిడెంట్ జరగకుండా త్రుటిలో తప్పిపోతుంది. నిజానికి గాబ్రియేల్ పని ఇదే, ఫోన్ వాడుతున్న వారిని ప్రమాదాల నుండి కాపాడటం. ఆర్చ్ ఒక దుకాణం బయట నిలబడి ఉంటాడు. అక్కడ చాలా పెద్ద క్యూ ఉంటుంది. ఇది అతని సైడ్ బిజినెస్. టాస్క్ సార్జెంట్ అనే ఒక ప్లాట్ఫామ్ కోసం పనిచేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇతరుల కోసం చిన్న చిన్న పనులు చేసి డబ్బు సంపాదించవచ్చు. కాలేజీలో అతను డాక్యుమెంటరీలు తీయడం నేర్చుకున్నాడు. కానీ చాలా కాలంగా అతనికి మంచి పని దొరకలేదు. ఈ కారణంగానే అతను ఇలాంటి విచిత్రమైన పనులు చేయాల్సి వస్తుంది. ఈరోజు అతను వేరొకరి కోసం క్యూలో నిలబడతాడు. దానికి అతనికి డబ్బులు వస్తాయి. ఆర్చ్ 2 గంటల పాటు క్యూలో వేచి ఉంటాడు. కానీ తర్వాత దుకాణదారుడు వచ్చి బన్స్ అయిపోయాయి అని చెబుతాడు. దాంతో టాస్క్ ఇచ్చిన వ్యక్తి కూడా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడు. ఆర్చ్కు ఒక్క రూపాయి కూడా రాదు. గాబ్రియేల్ దూరం నుండి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఈ పనితో పాటు ఆర్చ్ రాత్రిపూట మరో ఉద్యోగం కూడా చేస్తాడు. అతను పనిలో ఉన్నప్పుడు ఎలీనా అనే అమ్మాయి అతన్ని కలవడానికి వస్తుంది. ఆమె అక్కడ పని వాతావరణం ఎలా ఉంది, నువ్వు ఈ పనితో సంతోషంగా ఉన్నావా అని అడుగుతుంది. ఎలీనా కార్మికుల కోసం ఒక యూనిట్ ఏర్పాటు చేయాలని అనుకుంటుంది. దానివల్ల ఏమైనా మార్పు వస్తుందని ఆమె ఆశ. కానీ ఆర్చ్ ఏమీ మారదు, నా టైం వేస్ట్ చేయకు అని చెబుతాడు.
రాత్రి వాళ్ళిద్దరూ మళ్ళీ ఒక టాకో షాప్లో కలుస్తారు. ఆర్చ్ చాలా అలసిపోయి ఉంటాడు. అతనికి నిద్ర కూడా సరిగా ఉండదు. వాళ్ళిద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. ఈ సమయంలో కూడా గాబ్రియల్ దూరం నుండి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. పని తర్వాత ఆర్చ్ తన కారులోనే పడుకుంటాడు. ఎందుకంటే అతను కారులోనే నిద్రపోతాడు. అతని దగ్గర ఒక హోటల్లో ఉండడానికి కూడా డబ్బులు ఉండవు. అతని తండ్రి నుండి ఫోన్ వచ్చినప్పుడు అతను అవును, నేను కొత్త ఫ్లాట్ తీసుకున్నాను, చాలా బాగుంది అని అబద్ధం చెప్తాడు. దీని తర్వాత ఆర్చ్ ఫోన్లో నిద్రపోవడానికి ఒక పాస్ట్ కార్డ్ పెడతాడు. కానీ అది కూడా యాడ్స్ తీసేయడానికి $6 అడుగుతుంది. ఇదంతా చూసి గాబ్రియల్కు అతనిపై చాలా జాలి కలుగుతుంది. మరుసటి రోజు మనం గాబ్రియల్ను దేవదూతల మీటింగ్లో చూస్తాం. దేవదూతలందరికీ వేర్వేరు పనులు ఉంటాయి. ఆజ్రియల్ అనే దేవదూత జీవితంపై నిరాశ చెందిన వారికి సహాయం చేస్తూ వారికి బ్రతకడానికి ఒక కారణాన్ని చూపిస్తాడు. గాబ్రియల్ అతని మాటలను శ్రద్ధగా వింటాడు. తను కూడా ఏదైనా మంచి పని చేయాలని అనుకుంటాడు. అతను తన మేనేజర్ మార్తాతో మాట్లాడి, నేను దారి తప్పిన ఒక ఆత్మను కాపాడాలనుకుంటున్నాను అని చెప్తాడు. మార్తా, అది చాలా కష్టమైన పని, నీ వల్ల కాదు. ముందుగా చాలా బాధలో ఉన్న వ్యక్తిని కనుక్కోవాలి. తర్వాత నువ్వు ఏదో ఒక విధంగా అతనికి సహాయం చేయాలి. ఇదంతా సులభం కాదు అని చెప్తుంది. దానికి గాబ్రియల్, నాకు ఒక వ్యక్తి తెలుసు, అతను చాలా బాధలో ఉన్నాడు అని అంటాడు. కానీ మార్తా, అదంతా నీ పని కాదు. నీ పని ఎలీనాను ప్రమాదం నుండి కాపాడడం, లేదంటే ఆమె జీవితంలో చాలా గందరగోళం జరుగుతుంది అని చెప్తుంది. కానీ గాబ్రియల్ ధ్యాస ఆర్చ్ మీద ఉండడంతో అతను ఎలీనాకు యాక్సిడెంట్ జరగకుండా ఆపలేకపోతాడు. పెద్దగా ప్రమాదం ఏమీ జరగదు. కానీ ఆర్చ్తో ఆమె డేట్ క్యాన్సిల్ అవుతుంది. తర్వాత ఎప్పుడైనా కలుద్దామని అనుకుంటారు. ఆర్చ్ రోజంతా పనిచేస్తూ ఉంటాడు, నిద్ర కూడా పోడు. ఆ తర్వాత అతనికి ఒక పని దొరుకుతుంది. అతను జెఫ్ అనే ఒక చాలా ధనవంతుడి ఇంటికి టాస్క్ చేయడానికి వెళ్తాడు. అతను జెఫ్ గ్యారేజ్ను శుభ్రం చేయాలి. జెఫ్ ఆ సమయంలో ధనవంతులలాగా తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అతడు 3 నిమిషాలు చల్లటి నీటిలో ఉండి తర్వాత 15 నిమిషాలు సౌనాలో గడుపుతాడు. ఈ సమయంలో ఆర్చ్ అతని గ్యారేజ్ను చాలా చక్కగా సర్దుతాడు. జెఫ్, చాలా బాగా పనిచేశావు, 5 స్టార్ రేటింగ్ ఇస్తాను అని అంటాడు. ఆర్చ్ అవకాశం చూసుకుని, మీరు అంతా ఒంటరిగా చేస్తున్నారు, మీకు అసిస్టెంట్ అవసరం లేదా అని అడుగుతాడు. జెఫ్కు అతని పని నచ్చుతుంది. పైగా ఈ వ్యక్తి ఏదైనా సాధించాలని అనుకుంటున్నాడని సంతోషపడతాడు. అందుకే అతను ఒక వారం ట్రయల్ చేయొచ్చు అని చెప్తాడు. ఆర్చ్ జెఫ్ అసిస్టెంట్గా చాలా బాగా పనిచేస్తాడు. అతను జెఫ్ కోసం ఆహారం ఏర్పాటు చేయడం నుండి పార్టీలు ప్లాన్ చేయడం వరకు అన్నీ చూసుకుంటాడు. జెఫ్ చాలా ధనవంతుడు. అతను $500 పెట్టి వాచీలు కొంటాడు. తర్వాత అతను ఆర్చ్కు కంపెనీ కార్డిచ్చి, నేను చెప్పిన పనులకు ఖర్చయితే ఈ కార్డు నుండి వాడుకో అని చెప్తాడు. ఈ పని దొరకడంతో ఆర్చ్ జీవితం కొంచెం మెరుగుపడుతుంది. ఆ రోజు అతను కారులో కాకుండా ఒక హోటల్లో నిద్రపోతాడు. మరుసటి రోజు ఆర్చ్ ఎలీనాతో డేట్కి వెళ్ళబోతాడు. అతను ఈ విషయం జెఫ్కు చెప్పినప్పుడు జెఫ్, ఈ షర్ట్ వేసుకుని వెళ్తావా? నా దగ్గర ఒక జాకెట్ ఉంది, నాకు కొంచెం చిన్నదిగా ఉంది, నీకు సరిగ్గా సరిపోతుంది అని చెప్తాడు. అలాగే ఒక రెస్టారెంట్ పేరు చెప్పి అక్కడికి వెళ్ళండి, మరీ ఖరీదైంది కాదు, బాగుంటుంది అని అంటాడు. ఆర్చ్ జెఫ్ చెప్పిన రెస్టారెంట్కే ఎలీనాతో డేట్కి వెళ్తాడు. జెఫ్ 1-2 డిష్లు చెప్తాడు.
వాటి ధర చూసి ఇద్దరి గుండెలు జారిపోతాయి. దాంతో వాళ్ళు చవకైన వస్తువులనే ఆర్డర్ చేస్తారు. అయినప్పటికీ బిల్ చాలా ఎక్కువగా వస్తుంది. ఆ సమయంలో ఆర్చ్ దగ్గర అంత డబ్బు ఉండదు. దాంతో అతను సంకోచిస్తూ జెఫ్ ఇచ్చిన కార్డును వాడతాడు. మరుసటి రోజు ఈ విషయం జెఫ్కు తెలిసినప్పుడు అతను ఆర్చ్తో, నీ సొంత భోజనం కోసం నా కార్డు వాడావా అని అడుగుతాడు. దానికి ఆర్చ్, నేను మీకు చెప్పాలనే అనుకున్నాను. మీరు చెప్పిన రెస్టారెంట్ నా స్తోమతకు మించి ఉంది. అక్కడ పరువు పోతుందని కార్డు వాడాల్సి వచ్చింది. కంగారు పడకండి, డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్తాడు. కానీ జెఫ్కు ఇది మోసంలా అనిపిస్తుంది. దాంతో అతను, నేను నిన్ను నమ్మలేను అని చెప్పి ఆర్చ్ను పనిలోంచి తీసేస్తాడు. ఆ తర్వాత ఆర్చ్ తన వస్తువులు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆర్చ్కు ఈ పని కూడా పోతుంది. అతనికి టాస్క్ సార్జెంట్లో కూడా పని దొరకదు. కొంచెం డబ్బు సంపాదించడానికి అతను తన రక్తాన్ని దానం చేయాల్సి వస్తుంది. దానివల్ల అతని ఆరోగ్యం కూడా కొంచెం పాడవుతుంది. శరీరంలో నీరసం రావడంతో అతను ఒక దుకాణంలో కూర్చొని నిద్రపోతాడు. వాచ్మెన్ వచ్చి లేవండి, రెస్టారెంట్ మూసే టైం అయింది అని లేపినప్పుడు అతను బయటకు వచ్చి చూస్తే అతని కారును పోలీసులు టోయింగ్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఇది చూసి ఆర్చ్ ధైర్యం కోల్పోతాడు. గాబ్రియల్ ఇదంతా చూసి ఆర్చ్ దారి తప్పిన ఆత్మ అని అర్థం చేసుకుంటాడు. అతను ఆర్చ్ దగ్గరికి వచ్చి నేనొక దేవదూతను అని చెప్తాడు. అతను తన రెక్కలు చూపించి నాకు నీ జీవితం గురించి అంతా తెలుసు అని అంటాడు. అతను ఆర్చ్తో నువ్వు చింతించకు, నీ జీవితంలో అన్నీ మంచివే జరగబోతున్నాయి అని చెప్తాడు. అతను ఆర్చ్కు అతని భవిష్యత్తు జీవితాన్ని చూపిస్తాడు. అందులో అతను ఒక ఫుడ్ డెలివరీ ట్రక్ కోసం పనిచేస్తాడు. అతనిపై ఎంత ఒత్తిడి ఉంటుందంటే మూత్రం పోసుకోవడానికి కూడా సమయం ఉండదు. దానికోసం ఒక బాటిల్ ఇస్తారు. ప్రస్తుతం నువ్వు కారులో నిద్రపోతున్నావు. తర్వాత నువ్వు ఎలీనాతో కలిసి ఆమె ఇంట్లో ఉంటావు. కానీ అక్కడ ఎలీనా సోదరి, ఆమె బాయ్ ఫ్రెండ్ కూడా ఉంటారు. ఐదుగురికి ఇల్లు కొంచెం చిన్నదే కానీ బాగుంటుంది కదా అని చెప్తాడు. కానీ గాబ్రియల్ తెలియకుండానే ఆర్చ్కు ధైర్యం చెప్పే బదులు అతన్ని మరింత నిరాశపరుస్తాడు. తర్వాత గాబ్రియల్, చింతించకు, నువ్వు అక్కడ ఎక్కువ కాలం ఉండవు, నీకు ఉద్యోగం వస్తుంది, మీరిద్దరూ వేరే చోటికి వెళ్తారు. కానీ అక్కడ కూడా మీ దగ్గర డబ్బులు తక్కువగానే ఉంటాయి. మీ కుక్కకు ఆరోగ్యం బాగలేకపోతే దానికి ట్రీట్మెంట్ చేయించడానికి కూడా డబ్బులు ఉండవు. కానీ నువ్వు సంతోషంగా ఉంటావు అని చూపిస్తాడు. ఇదంతా చూసి ఆర్చ్, ఇంత చెత్త జీవితం నేను జీవించను అని అంటాడు. అతనికి తన భవిష్యత్తు అస్సలు నచ్చదు. గాబ్రియల్, చూడు, ఇదంతా చేయడం నాకు అనుమతి లేదు. నా రెక్కలు చూస్తున్నావా, కొంచెం చిన్నవిగా ఉన్నాయి కదా. నేను చిన్న స్థాయి ఏంజల్ని, కానీ నేను మనస్ఫూర్తిగా నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. నీ జీవితం విలువైనదని నీకు చూపించాలి అనుకుంటున్నాను అని చెప్తాడు. కానీ ఆర్చ్, నువ్వు నన్ను డిప్రెస్ చేశావు. జీవితం అంటే ఆ జెఫ్ది, మనలాంటి వాళ్ళు కేవలం అతని సేవ చేయడానికే పుట్టామని అంటాడు. ఆర్చ్ది తప్పని నిరూపించడానికి, జెఫ్ జీవితం కూడా పర్ఫెక్ట్ కాదని చూపించడానికి గాబ్రియల్ వాళ్ళిద్దరి జీవితాలను మార్చేస్తాడు. ఇప్పుడు కథ మళ్ళీ మొదటికి వస్తుంది. ఆర్చ్ ధనవంతుడైనా చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడే జెఫ్ అతని దగ్గరకు వచ్చి మీటింగ్ కోసం సిద్ధమవ్వండి అని చెప్తాడు. ఇది వినగానే ఆహా, ఇప్పుడు తెలుస్తుంది నీకు, మీటింగ్కి కూడా వెళ్ళాలి అని గాబ్రియల్ అనుకుంటాడు. కానీ మీటింగ్ చాలా సులభంగా ఉంటుంది. వాళ్ళు కేవలం సాధారణ సంభాషణలు చేస్తూ డిన్నర్ ఖర్చును కూడా కంపెనీ ఖాతాలో వేస్తారు. ఆర్చ్ ఇంటికి వచ్చాక ఒక వ్యక్తి పూల్ హీటర్ సరిచేయడానికి వస్తాడు. అతని హీటర్ పూర్తిగా పాడైపోయింది, దాన్ని సరిచేయడానికి $3,500 అవుతుంది అని చెప్తాడు. గాబ్రియల్, చూసావా ఎంత పెద్ద ఖర్చు, ధనవంతుల్లా జీవించడం ఎంత కష్టమో చూసావా అంటాడు. కానీ ఆర్చ్, నా దగ్గర అంత డబ్బు ఉంది, నాకేమీ ఫరక్ పడదు అని మెకానిక్తో అవును మార్చేయి, పూర్తిగా కొత్తది పెట్టు అని చెప్తాడు. ఆ తర్వాత అతను తను ఎలీనా పనిచేసిన దుకాణానికి వెళ్తాడు. ఎలీనా అతని గురించి అంతా మర్చిపోయి ఉంటుంది. ఆర్చ్ కొత్తగా తనను తాను పరిచయం చేసుకుంటాడు. ఈసారి అతను ఆమెను మళ్ళీ అదే రెస్టారెంట్కు డేట్కి తీసుకెళ్లి పోయినసారి వదిలేసిన ఖరీదైన డిష్ను ఆర్డర్ చేస్తాడు. అంతేకాదు, రెస్టారెంట్ వాళ్ళు, సార్ మీకు సర్వ్ చేయడం చాలా ఆనందంగా ఉంది, ఈరోజు భోజనం మా తరపున, మీరు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్తారు. డేట్ తర్వాత ఎలీనా ఆర్చ్ ఒకరినొకరు కిస్ కూడా చేసుకుంటారు. వారం తర్వాత గాబ్రియల్ అతని దగ్గరకు వస్తాడు. అతను వారం పూర్తయింది, నువ్వు తిరిగి వెళ్ళాలనుకుంటున్నావా అని అడుగుతాడు. ఆర్చ్కు తన పాత జీవితం విలువ తెలిసి ఉందని అతను అనుకుంటాడు. కానీ ఆర్చ్ ఈ జీవితం చాలా బాగుంది, నేను ఎందుకు వెనక్కి వెళ్తాను అని అంటాడు. అప్పుడు తెలుస్తుంది గాబ్రియల్ ఆర్చ్ అనుమతి లేకుండా అతన్ని వెనక్కి పంపలేడని. అంటే ఆర్చ్ కోరుకుంటే ఎప్పటికీ ఈ జీవితాన్ని గడపవచ్చు. ప్రస్తుతం ఆర్చ్ అస్సలు వెనక్కి వెళ్లే మూడ్లో లేడు. ఈ కారణంగా మార్తా గాబ్రియల్ని తిడుతుంది. నేను నీకు చిన్న పని ఇచ్చాను, వాళ్ళ వేలు కదిలించి ప్రమాదాల నుండి కాపాడమని. కానీ నువ్వు ఎలీనాకు సహాయం చేయలేదు. దానివల్ల ఆమెకు యాక్సిడెంట్ అయ్యి డేట్ పోస్ట్ పోన్ అయింది. ఆర్చ్ ఆమెను ఖరీదైన రెస్టారెంట్కు తీసుకెళ్లాడు. ఆమె ఉద్యోగం పోయింది. నువ్వంతా సరిచేసే వరకు నీ రెక్కలు నేను తీసుకుంటున్నాను. ఇదంతా సరిచేసిన తర్వాతే నువ్వు సరైన ఏంజల్గా మారతావు అని చెప్తుంది. సీన్ ఆర్చ్ పార్టీకి మారుతుంది. గాబ్రియల్ అతన్ని కలవడానికి వస్తాడు. ఇప్పుడు ఇతరులు కూడా గాబ్రియల్ను చూడగలుగుతారు. గాబ్రియల్, నువ్వు చేస్తుందంతా జెఫ్కు అన్యాయం కాదా అని అడుగుతాడు. కానీ ఆర్చ్ పట్టించుకోకపోవడంతో గాబ్రియల్ జెఫ్ జ్ఞాపకాలను కూడా వెనక్కి తెప్పిస్తాడు. జెఫ్ ఇదంతా చూసి తన సొంత ఇంట్లో తాను ఎందుకు పనిచేస్తున్నానని షాక్ అవుతాడు. అంత పెద్ద షాక్ తట్టుకోలేక అతను స్పృహ తప్పి పడిపోతాడు. స్పృహలోకి వచ్చాక జెఫ్కు అంతా చెప్తారు. అతను ఆర్చ్తో నా జీవితం నాకు తిరిగిచ్చేయి అంటాడు. సరే, ఒక డీల్ చేసుకుందాం. నువ్వు ఇప్పుడే నీ జీవితంలోకి వెళ్ళడానికి ఒప్పుకుంటే నేను నీకు $1 మిలియన్ ఇస్తాను అని చెప్తాడు. ఆర్చ్ కోపంగా, నీ వాచిల విలువే అంతకంటే ఎక్కువ, ఎంత చెడ్డవాడివిరా నువ్వు అని అరుస్తాడు. కానీ గాబ్రియల్ ఇలా చేయడం కుదరదు, మీరు ఇలా ఆశ చూపి ఒకరి జీవితాలు మార్చుకోలేరు అంటాడు. కానీ తర్వాత జెఫ్, చూడు బ్రదర్, నీకు ఇల్లు కూడా లేదని నాకు తెలియదు. నీ పరిస్థితి ఇంత దారుణంగా ఉందని తెలిస్తే నిన్ను తీసేసేవాడిని కాదు, కానీ ఒక తప్పుకు నా జీవితాన్నే దొంగిలిస్తావా అని అంటాడు. గాబ్రియల్ కూడా ఆర్చ్కు కొంచెం నచ్చజెప్పడంతో అతను ఒప్పుకుంటాడు. కానీ కొన్ని రోజుల సమయం ఇవ్వు, కొంచెం ఎంజాయ్ చేసి నా పాత జీవితంలోకి తిరిగి వెళ్ళిపోతాను అని అంటాడు. జెఫ్ సరేనంటాడు. అదే సమయంలో ఆర్చ్ జెఫ్కు ఒక ఛాలెంజ్ ఇస్తాడు. ఈ రోజుల్లో నువ్వు ఒక సాధారణ జీవితం గడిపి చూడు, అప్పుడు తెలుస్తుంది పేదవాళ్ళు ఎలా బ్రతుకుతారో అని. దానికి జెఫ్ గర్వంగా, నేను నీ స్థానంలో ఉంటే చిటికలో పేదరికం నుండి ధనవంతుడైపోయేవాడిని అని అంటాడు. కానీ గాబ్రియల్ అతన్ని ఆపి, నాకు కూడా ఉండటానికి చోటు కావాలి అంటాడు. జెఫ్ ఒప్పుకుంటాడు. ఇద్దరూ హోటల్లోని బెడ్పై పడుకుంటారు. కానీ ఉదయాన్నే స్టాఫ్ అక్కడికి వస్తారు. వాళ్ళు చెక్అవుట్ చేయాలి, లేదంటే డబ్బులు కట్టండి అంటారు. కానీ జెఫ్ ఎలాగలా వాళ్ళను ఒప్పించి రాత్రికి డబ్బులు ఇస్తాను అని చెప్తాడు. మరుసటి రోజు జెఫ్ ఆర్చ్ లాగే టాస్క్ సార్జెంట్లో పనిచేయడం మొదలు పెడతాడు. అతనికి ఆర్చ్ యొక్క 360 కెమెరా లేని కారును నడపడం కూడా రాదు. రివర్స్ చూస్తూ కారును గుద్దేస్తాడు. కానీ గాబ్రియల్ తన వంతుగా అతనికి పూర్తి సహాయం చేస్తాడు. పేదవాళ్ళు ఎంత కష్టంగా జీవితం గడుపుతున్నారో జెఫ్కు అర్థమవుతుంది. మనుషుల స్థానాన్ని రోబోలు తీసుకుంటున్నాయి. అంతేకాదు, కస్టమర్ల ఆహారంలో ఏదైనా లోపం ఉంటే అతనిపై అరవడం మొదలు పెడతారు. జెఫ్ నేను ప్యాక్ చేయలేదు కదా అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ వ్యక్తి నేను నీకు 1 స్టార్ ఇస్తాను చూసుకో అని బెదిరిస్తాడు. రోజంతా పనిచేసిన తర్వాత జెఫ్కు ఈ రోజు చేసిన పనికి డబ్బులు వారం తర్వాత వస్తాయని తెలుస్తుంది. అతను లెక్కలు వేసి మనం డెలివరీ చేసిన దానికంటే ఎక్కువ పెట్రోల్ కాల్చాం, మనం డబ్బులు పోగొట్టుకున్నామని అంటాడు. అంటే ఆ రోజు వాళ్ళిద్దరూ కారులోనే నిద్రపోవాలి. మరోవైపు ఆర్చ్ ఎలీనాతో సంతోషంగా గడుపుతూ ఉంటాడు. ఒక రాత్రి అతను ఎలీనాతో ఈ వారాంతంలో నాతో ప్యారిస్ వస్తావా అని అడుగుతాడు. కానీ ఎలీనా నేను యూనియన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను కదా, దానికి మీటింగ్ ఉంది అంటుంది. దానికి ఆర్చ్ మీటింగ్ మరో రోజు పెట్టుకో అని అంటాడు. తన చెత్త జీవితంలోకి తిరిగి వెళ్లే ముందు అతను ఈ చివరి కోరిక తీర్చుకోవాలి అనుకుంటున్నాడు. కానీ ఈ క్రమంలో వాళ్ళ మధ్య గొడవ పెద్దదవుతుంది. ఆర్చ్ ఆమె పనిని చిన్న చూపు చూడటం ఎలీనాకు అస్సలు నచ్చదు. ఎలీనా, నా జీవితం చిన్నదే కావచ్చు, కానీ నాకు ముఖ్యం. నువ్వు నీ విలాసవంతమైన బంగ్లాలో ఉండు, నేను నా సాధారణ జీవితంలో సంతోషంగా ఉన్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఎలీనా వెళ్ళిపోవడంతో ఆర్చ్ కొంచెం బాధపడతాడు. అతను డ్రైవ్ చేస్తూ ఆమెకు రిప్లై ఇవ్వమని వరుసగా మెసేజ్లు పంపుతూ ఉంటాడు. ఈ కారణంగా అకస్మాత్తుగా అతనికి యాక్సిడెంట్ అవుతుంది. ఆర్చ్ కోమాలోకి వెళ్ళాడని గాబ్రియల్ జెఫ్కు చెబుతాడు. గాబ్రియల్ జెఫ్తో ఉన్నాడు కాబట్టి అతను ఆర్చ్ను కాపాడలేకపోతాడు. గాబ్రియల్ ఈ విషయం చెప్పగానే జెఫ్ డ్రైవ్ చేస్తూ ఫోన్ మాట్లాడే వాళ్లను ఆపడం నీ పనే కదా అని అరుస్తాడు. దానికి గాబ్రియల్ నేను ఎలా కాపాడతాను, నేను నీతో ఉన్నాను కదా అని అంటాడు. దానికి ఇప్పుడు వాళ్ళు కొంచెం వేచి చూడాలి. జెఫ్ సమస్యలు మరింత పెరిగాయి. అతను గాబ్రియల్తో ఇది నా జీవితం కాదు, అంతా సరిచెయ్యి, నన్ను ఏం చేశావు అని అంటాడు. అక్కడ ఆర్చ్ యాక్సిడెంట్ను కాపాడలేకపోయినందుకు గాబ్రియల్ను పనిలో నుంచి తీసేస్తారు. అతను అంతా సరిచేసే వరకు అతను కూడా ఒక మనిషిలాగే ఉండాలి. ఇప్పుడు మనిషిగా మారిన తర్వాత గాబ్రియల్కు చాలా ఆకలి వేస్తుంది. దాంతో జెఫ్ అతనికి బర్గర్ ఎలా తినాలో నేర్పిస్తాడు. గాబ్రియల్కు మొదటిసారి ఆహారం తిని చాలా సంతోషంగా అనిపిస్తుంది. సాధారణంగా మనిషి కోమా నుండి 2 వారాల్లో బయటకు వస్తాడని జెఫ్ ఆన్లైన్లో చెక్ చేస్తాడు. అలాగే తను రేపు తన పాత ఆఫీస్కి వెళ్తాడు. అతనికి బిజినెస్ గురించి అంతా తెలుసు. అందుకే అక్కడికి వెళ్ళి జ్ఞానబోధ చేసి అందరూ అతన్ని ఒక జీనియస్ అనుకునేలా చేస్తాడు. అలా అతనికి ఒక మంచి ఉద్యోగం వస్తుందని అనుకుంటాడు. కానీ నిజానికి అతన్ని అక్కడి నుండి బయటకు గెంటేస్తారు. వాళ్ళు అతన్ని జీనియస్గా కాకుండా మా కంపెనీ గురించి నీకు ఇంతలా ఎలా తెలుసు అని ఒక హ్యాకర్గా భావిస్తారు. మరోవైపు హాస్పిటల్ సిబ్బంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆర్చ్ గురించి ఏమీ చెప్పరు. ఎందుకంటే వారు ఎవరి వ్యక్తిగత సమాచారాన్ని బయటపెట్టరు. ఈలోగా గాబ్రియల్ మనిషిలా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అతను చాలా సంతోషంగా ఇంటర్నెట్ వాడుతూ, చూడు నేను నీకు చిన్న ఏనుగులను చూపిస్తాను అని అంటాడు. అతని చేష్టలతో విసిగిపోయిన జెఫ్, బ్రదర్ ఇప్పుడు నువ్వు కూడా ఉద్యోగం చేయాలి, ఇద్దరి ఖర్చులు నేను భరించలేను అని చెప్తాడు. గాబ్రియల్ ఒక రెస్టారెంట్లో గిన్నెలు కడిగే పనిలో చేరతాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి మొదటి జీతం వచ్చినప్పుడు రకరకాల ట్యాక్సులు చూసి అతని బుర్ర పాడవుతుంది. అతను, నాకు డబ్బులు వచ్చాయి, కానీ అన్ని ప్రభుత్వమే ట్యాక్సుల రూపంలో తీసుకుంది, ఇదేం పని అని అంటాడు. అతనితో పనిచేసే ఒక వ్యక్తి, నువ్వు బహుశా మరో ఉద్యోగం చేయాల్సి ఉంటుంది అని చెప్తాడు. అతను కూడా 3 ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. ఇప్పుడు గాబ్రియల్ కూడా మనుషులు పడే కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. మరోవైపు ఆర్చ్ కోమా నుండి మేల్కొంటాడు. నర్స్, ఇద్దరు వ్యక్తులు నీ గురించి చాలా అడుగుతున్నారు, తెలిస్తే కాల్ చేయని చెబుతుంది. అప్పుడే ఆర్చ్ మనసులో ఒక ప్లాన్ వస్తుంది. అతను నర్స్తో, కొన్నిసార్లు కోమా నుండి లేచినప్పుడు జ్ఞాపకశక్తి కూడా పోతుంది కదా అని అడుగుతాడు. నర్స్ అవునంటుంది. ఇప్పుడు ఆర్చ్ జ్ఞాపకశక్తి కోల్పోయినట్లు నటించాలని నిర్ణయించుకుంటాడు. అదే సమయంలో జెఫ్కు ఫుడ్ డెలివరీ ఆర్డర్ వస్తుంది. ఆ అడ్రస్ అతని విలాసవంతమైన బంగ్లాదే. అందులో ఆర్చ్ అతని స్థానంలో ఉన్నాడు. ఆర్చ్ కోమా నుండి బయటకు వచ్చాడని జెఫ్ అర్థం చేసుకుంటాడు. అతను చాలా కోపంగా ఇంటి బయటకు వెళ్తాడు. కానీ అక్కడ ఆర్చ్, అవును సార్, మీరెవరు అన్నట్లుగా నటిస్తాడు. నిన్ను నేను ఎప్పుడైనా చూశానా? సారీ బ్రదర్, నాకు ఏమీ గుర్తులేదు, మీరెవరో చెప్పండి అని నటిస్తాడు. జెఫ్కు ఇతనికి నిజంగానే ఇలా జరిగిందా లేక అబద్ధం చెప్తున్నాడా అని అర్థం కాదు. అతను ఇదంతా గాబ్రియల్కు చెప్తాడు. జెఫ్ ఫ్రస్ట్రేట్ అయ్యి, నన్ను దేవుడితో మాట్లాడించు, నాకు తెలియదు, నేను ఆయనతోనే పోరాడతాను అని అంటాడు. దానికి గాబ్రియల్, నా దగ్గర ఇప్పుడు ఎలాంటి శక్తులు లేవు, నేను నీలాంటి మనిషినే అని చెప్తాడు. అంతేకాదు అతను సిగరెట్లు తాగడం మొదలు పెడతాడు. ఇప్పుడు అతను ఒక చైన్ స్మోకర్గా మారిపోతాడు. జెఫ్ ఇతను ఇలాగే గిన్నెలు కడుగుతూ సిగరెట్లు తాగుతూ ఉంటాడా లేక తన ఏంజల్ జీవితం తిరిగి కావాలా అని అంటాడు. ఇది వినగానే గాబ్రియల్ బుర్రలో కూడా ఒక ఐడియా వస్తుంది. అతను ఈ గందరగోళమంతా నేను నా పని చేయనప్పుడే మొదలైంది. అంటే ఎలీనాను యాక్సిడెంట్ నుండి కాపాడనప్పుడు ఒకవేళ నేను ఎలీనా జీవితాన్ని సరైన దారిలో పెడితే బహుశా ఆర్చ్ కూడా తనంతట తానే సరైన దారిలోకి వస్తాడు. అప్పుడు అతను తన జీవితంలోకి తిరిగి రావాలనుకోవచ్చు కదా అని అనుకుంటాడు. అక్కడ ఎలీనా ఒక పెద్ద స్పీచ్ ఇచ్చి మనం ఒక యూనియన్ ఏర్పాటు చేయాలని ప్రజలను మోటివేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె చాలా పెద్ద మార్జిన్తో ఓడిపోతుంది. చాలామంది వ్యతిరేకంగా ఓటు వేస్తారు. గాబ్రియల్ కూడా ఇదంతా చూసి చాలా భయపడతాడు. మరోవైపు జెఫ్ను అతని ఫుడ్ డెలివరీ ఉద్యోగం నుండి తీసేస్తారు. ఎందుకంటే ఆ కంపెనీ ఇప్పుడు మనుషులకు బదులుగా రోబోలను వాడుకుంటుంది. అతను ఫ్రస్ట్రేట్ అయ్యి, ఇదంతా చాలా కష్టం, ప్రజలు ఇదంతా ఎలా చేస్తారు, నా పాత జీవితంలో నేను కేవలం సెలవులు ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు మీటింగ్స్ అటెండ్ అయ్యేవాడిని అని అంటాడు. అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి జెఫ్ కారుపై అప్పటికే పార్కింగ్ టికెట్లు ఉండడంతో దాన్ని జప్తు చేస్తారు. అంతేకాదు, కారు అక్కడ ఉన్నన్ని రోజులు ఖర్చు పెరుగుతూనే ఉంటుంది అని పోలీసు చెప్తాడు. ఒక పేదవాడు ఈ దేశంలో అభివృద్ధి చెందాలంటే ఎలా అని జెఫ్కు అర్థం కాదు. గాబ్రియల్ ఇదే ఆర్చ్తో కూడా జరిగింది అంటాడు. ఇప్పుడు జెఫ్కు ఏ దారి కనిపించట్లేదు. అలాగే ఉంటే వాళ్ళు ఆకలితో చనిపోతారు. అప్పుడు అతనికి తన దగ్గర చాలా ఖరీదైన వాచీలు ఉన్నాయని గుర్తొస్తుంది. తన ఇంటి సేఫ్ పాస్వర్డ్ అతనికి తెలుసు. వాళ్ళు ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అక్కడ పార్టీ జరుగుతూ ఉంటుంది. ఆ రోజు జెఫ్ 40వ పుట్టినరోజు. దాన్ని ఆర్చ్ అతని స్థానంలో జరుపుకుంటున్నాడు. గాబ్రియల్ దొంగతనం చేయడం నాకు సరైనదిగా అనిపించడం లేదు అని అంటాడు. దానికి జెఫ్ ఇదంతా నాదే, ఇదెలా దొంగతనం అవుతుంది అని అంటాడు. అప్పుడే ఆర్చ్ జెఫ్ డ్యాన్స్ మూవ్ను కూడా కాపీ చేయడం మనం చూస్తాం. ఇది చూసి జెఫ్కు చాలా కోపం వస్తుంది. సరే, అతను లోపలికి వెళ్ళి దాక్కుంటాడు. అవకాశం దొరకగానే వాచ్లు తీసుకుని పార్టీ సమయంలో గాబ్రియల్ గంజాయి కలిపిన చాక్లెట్ తింటాడు. ఆ తర్వాత గాబ్రియల్ పూర్తిగా మత్తులో ఊగిపోతాడు. అతను ఒక తెలియని అమ్మాయిని పట్టుకుని తన ఏంజల్ స్టోరీ అంతా చెబుతాడు. యాదృచ్ఛికంగా ఎలీనా ఆర్చ్ పార్టీకి వెయిట్రెస్గా వస్తుంది. పార్టీ ముగిసిన తర్వాత ఆర్చ్ ఎలీనాతో కొంచెం సేపు ఉండు, నేను నీతో సమయం గడపాలనుకుంటున్నాను ప్లీజ్ అని అంటాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి డాన్స్ చేస్తారు. ఎలీనా అతనితో నువ్వు చెప్పింది కరెక్టే, ఆ యూనియన్ లాంటివన్నీ టైం వేస్ట్, నేను ఒక్కదాన్నే సిస్టంతో పోరాడలేను అంటుంది. ప్యారిస్ వెళ్దాం, బహుశా నా జీవితం నిజంగానే వ్యర్థం అని చెబుతుంది. ఇది విన్న ఆర్చ్ ఆమెతో అలా కాదు, నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు, నీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు నిజంగానే ప్రపంచం మారగలదు, నువ్వే ఓటమిని అంగీకరిస్తే ఇక ఏమీ జరగదు అని చెప్తాడు. ఇదంతా అయ్యాక ఆర్చ్ నిద్రపోవడానికి వెళ్తాడు. జెఫ్ వాచీలు తీసుకోవడానికి ముందుకు వెళ్తాడు. అతను చాలా ఖరీదైన వాచీలను తీస్తాడు. అతను అక్కడి నుండి వెళ్ళిపోతుండగా ఆర్చ్ తన తుపాకీ తీసుకుని వచ్చి డామ్ డామ్ అని కాల్పులు జరుపుతాడు. వాటిలో ఒక బుల్లెట్ జెఫ్ భుజానికి తగులుతుంది. జెఫ్ ఏరా పిచ్చోడా, ఎందుకు కాలుస్తున్నావు అని అరుస్తాడు. ఆర్చ్, నేను నీ అసిస్టెంట్గా ఉన్నప్పుడు నువ్వే కదా చెప్పావు ఇంట్లోకి ఎవరైనా చొరబడితే కాల్చేయమని, తర్వాత ప్రశ్నలు అడగమని అని గుర్తు చేస్తాడు. ఈ మాట వినగానే జెఫ్కు ఆహా, అంటే నీకు అంతా గుర్తుంది, నీ మెమరీ లాస్ నాటకమా అని వెంటనే అర్థమవుతుంది. వాళ్ళు అరుపులు విని గాబ్రియల్ కూడా అక్కడికి వస్తాడు. ఆ తర్వాత వాళ్ళు జెఫ్ను ఆసుపత్రికి తీసుకెళ్తారు. తర్వాత గాబ్రియల్ ఆర్చ్ను నువ్వు నాకు ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతాడు. ఆర్చ్ సూటిగా చూడు, నా జీవితం చాలా చెత్తగా ఉంది, అందులో ఏమాత్రం సంతోషం లేదు, నీ జీవితం అద్భుతం, అయినా నేను సిద్ధంగా ఉన్నాను, సరే జీవితాలను మార్చుకుందామని చెప్తాడు. కానీ గాబ్రియల్, నువ్వు నిజంగా నీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే మార్చుకుని ఉండేవాడివి. ఇప్పుడు నీకు కేవలం జెఫ్ మీద జాలి కలుగుతుంది. నీ జీవితం జీవించదగినదని నీకు నిజంగా అనిపించే వరకు నువ్వు వెనక్కి వెళ్ళలేవు అని చెప్తాడు. ఇది వింటే జెఫ్ బుర్ర పాడవుతుంది. ఆ జీవితంలోకి ఎవరు వెనక్కి వెళ్తారు? నేను 4 రోజులు ఆ జీవితాన్ని గడుపుతున్నాను, నేను చూశాను, ఎవరు అలా జీవించలేరు అని అంటాడు. దానికి ఆర్చ్ అయితే నా ఇంటికి వెళ్దాం పదండి అంటే మీ ఇంటికి, ముగ్గురు అన్నాదమ్ముల్లా హాయిగా ఎంజాయ్ చేద్దాం అంటాడు. వాళ్ళిద్దరూ సోఫాలో హాయిగా కూర్చుంటారు. వాళ్ళు కలిసి ఎంజాయ్ చేయడం మొదలు పెడతారు. ముగ్గురు హాయిగా జీవితాన్ని గడుపుతుండగా మార్తా అకస్మాత్తుగా గాబ్రియల్ని కలవడానికి వస్తుంది. నేను నీకు ఇంత సులభమైన పని ఇచ్చాను, డ్రైవ్ చేస్తూ మెసేజ్ చేసేవారిని ఆపమని మాత్రమే చెప్పాను, కానీ నువ్వు ఎక్కువ ఆలోచించి ఇక్కడ ఇరుక్కుపోయావు. గిన్నెలు కడుగుతూ సిగరెట్లు తాగుతున్నావు, నేను అంతా చూస్తున్నాను అని చెప్తుంది. గాబ్రియల్, ఇది చాలా కష్టం, నేను ఆర్చ్ జీవితంపై కొత్త ఆశని ఎలా కలిగించగలను అని ఒప్పుకుంటాడు. దానికి మార్తా, కొన్నిసార్లు దారి తప్పిన ఆత్మకు ఒక ఏంజెల్ అవసరం లేదు, కేవలం ఒక మనిషి మాత్రమే కావాలి అని చెప్తుంది. సాయంత్రం వాళ్ళు ముగ్గురు టాకోస్ తినడానికి వెళ్తారు. అక్కడ ఎలీనా కూడా కలుస్తుంది. ఆమె యూనియన్ను మళ్ళీ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తాను ప్రయత్నిస్తూనే ఉండాలని, ఒక్కసారైనా గెలవకపోయినా పోరాటం ఆపకూడదని ఆమె అర్థం చేసుకుంటుంది. అక్కడి నుండి వాళ్ళంతా డ్యాన్స్ చేయడానికి వెళ్తారు. అప్పుడు గాబ్రియల్ మొదట బాగా డ్యాన్స్ చేస్తూ అకస్మాత్తుగా బాధపడి వెళ్ళిపోవడాన్ని ఆర్చ్ గమనిస్తాడు. ఆర్చ్ అతని వెనకే వెళ్తాడు. ఏమైంది బ్రదర్, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. దానికి గాబ్రియల్, నేనొక పనికిమాలిన ఏంజెల్ని, అంతా పాడు చేశాను, నేను దేనికి పనికిరాను, నేను ఏంజెల్ నుండి సిగరెట్ తాగేవాడిగా మారిపోయాను, అర్థమవుతుందా అంటాడు. దానికి ఆర్చ్, నా జీవితం జీవించదగినదని నిరూపించడానికి నువ్వు వచ్చావు, నువ్వే ఓటమిని అంగీకరించకూడదు అంటాడు. గాబ్రియల్, అవును, నేను చూపించడానికే వచ్చాను, కానీ నువ్వు నిజమైన జీవితాన్ని గడపకుండా ఈ విలాసవంతమైన భవనంలో ఉండడాన్ని ఎంచుకున్నావు అంటాడు. దానికి ఆర్చ్, నాకు ఇదంతా వద్దు, కేవలం కొంచెం పర్వాలేదనుకునే జీవితం కావాలి. నేను నా పాత జీవితంలోకి తిరిగి వెళ్తే నాకు నా ఉద్యోగం, నా కారు లేదా ఏమైనా తిరిగి వస్తాయా? ఇవన్నీ ఆలోచిస్తేనే నాకు భయంగా ఉంది అంటాడు. గాబ్రియల్, నేను మనిషిగా మారినప్పుడు నేను కూడా చాలా భయపడ్డాను. నాతో ఏది సరిగ్గా జరగలేదు. గిన్నెలు కడగాల్సి వచ్చింది, కారులో నిద్రపోవాల్సి వచ్చింది. ఇంకేమో కానీ వీటితో పాటు మంచి విషయాలు కూడా జరిగాయి. నాకు డ్యాన్స్ చేయడం వచ్చింది, నాకు జెఫ్ లాంటి స్నేహితుడు దొరికాడు, నువ్వు కూడా నాకు చాలా ఇష్టం అని చెబుతాడు. అతని మాటలు విని ఆర్చ్, నువ్వు చాలా మంచి ఏంజల్వి, నువ్వే ఎప్పటికీ నా ఏంజల్గా రావాలని కోరుకుంటాను.
అని అంటాడు. అలాగే ఎలీనా మాటలు అతనిపై ప్రభావం చూపుతాయి. నేను ఒక్కసారిగా గెలకపోవచ్చు, కానీ ప్రయత్నిస్తూనే ఉండాలి అని. అలా అనగానే అతను తన పాత జీవితంలోకి తిరిగి వచ్చేస్తాడు. అతని కారు టోయింగ్ చేయబడి ఉంటుంది. మరోవైపు జెఫ్ తన ఇంట్లో నిద్రలేస్తాడు. అక్కడ అతనికి ఆర్చ్ పార్కింగ్ టికెట్ కనిపిస్తుంది. ఆర్చ్ తన కారును తీసుకోవడానికి వెళ్ళినప్పుడు జెఫ్ అప్పటికే ఆ టికెట్ డబ్బులు చెల్లించి ఉంటాడు. ఆర్చ్ తన తండ్రికి ఫోన్ చేసి, నాన్న ఏది సరిగ్గా జరగడం లేదు అని చెప్తాడు. దానికి అతని తండ్రి, పర్వాలేదు నాన్న, కష్టాలు వస్తుంటాయి, కానీ నువ్వు అంతా సరిచేస్తావని నాకు నమ్మకం ఉంది అని చెప్తాడు. ఇది విని ఆర్చ్కు కొంచెం ధైర్యం వస్తుంది. మరోవైపు జెఫ్ తన కంపెనీలో మార్పులు చేయడం మొదలు పెడతాడు. అతను ఈ ఫుడ్ డెలివరీ రోబోలన్నింటినీ తీసేయండి, మనుషులే డెలివరీ చేస్తారు, వాళ్లకు ఎక్కువ డబ్బులు ఇవ్వండి అని చెప్తాడు. మిగతా బోర్డు మెంబర్స్ అందరూ వద్దన్నప్పుడు అతని కంపెనీ కంట్రోల్ నా దగ్గర ఉంది, ఎక్కువ షేర్లు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నేను చెప్పిందే జరుగుతుంది అంటాడు. అక్కడ ఆర్చ్ మూత్రం పోసుకోవడానికి కూడా సమయం లేని ఆ డెలివరీ పనిని మొదలు పెడతాడు. అతనితో పాటు మిగతా వాళ్ళు కూడా ఆ ఉద్యోగాన్ని వదిలేస్తారు. ఆర్చ్ మళ్ళీ డాక్యుమెంటరీ ఎడిటర్ ఉద్యోగం కోసం వెతకడం మొదలు పెడతాడు. అతని జీవితం నెమ్మదిగా మెరుగుపడడం మొదలవుతుంది. కానీ అతను ఎప్పుడూ ఏది తిన్నా ఒక భాగాన్ని గాబ్రియల్ కోసం తప్పకుండా పక్కన పెడతాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.